రజకుల వెనుకబాటుతనాన్ని ప్రారదోలడానికి అమ్మ చెరువు దోబీఘాట్ నందు ముప్పై లక్షల రూపాయల అంచనా వ్యయంతో వర్క్ షెడ్లను ఏర్పాటు చేస్తున్నామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రకటించారు. తాను మొదటి పర్యాయం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే అమ్మ చెరువులో ధోబీఘాట్ నిర్మాణానికి శ్రీకారం చుట్టామని, అప్పటి నుంచి అనేక విధాలా అభివృద్ధి చేయడానికి తమ వంతు సహకారం అందిస్తున్నట్లు తెలిపారు. త్వరలో జరిగే మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో అమ్మ చెరువు దోబీఘాట్ అభివృద్ధికి ముప్పై లక్షల రూపాయల అంచనా వ్యయంతో వర్క్ షెడ్ల నిర్మాణానికి ప్రతిపాదనలు పెట్టి ఆమోదం పొందే విధంగా చూడాలని మున్సిపల్ కమిషనర్ను ఎమ్మెల్యే ఆదేశించారు. రాష్ట్ర రజక సంఘాల సమైక్య ఉపాధ్యక్షులు, బీసీసీఎల్ నియోజకవర్గ అధ్యక్షులు ముసలకుంట నాగయ్య, శ్రీరామ రజక సంఘం అధ్యక్షులు కె వెంకటరమణ, ముదిమడుగు రామ్మూర్తులు ఘనంగా స్వాగతం పలికారు.
ఆ రోజు తొమ్మిది పద్నాలుగులో నేను ఉన్నప్పుడే వీళ్ళకి షెడ్లంతా ఇచ్చాను. ఇక్కడ ఎట్లా ఒక చెరువు ఉంది, వంకపోతుంది ఇక్కడ. ఇప్పుడు వీళ్ళకు షెడ్లు కూడా ఇస్తున్నాం. దాదాపు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల రూపాయల వ్యవధితో ఒక షెడ్లు కూడా ఇస్తున్నాము. తప్పకుండా ఏదైతే రజకులకు అవసరాలకి మదనపల్లిలో ఉన్న ప్రజలందరి అవసరాలు వాళ్ళు తీరుస్తారు, వాళ్ళ అవసరాలు మనం తీర్చే బాధ్యత మందే కదా. ఆ క్రమంగా ఈరోజు తప్పకుండా ముప్పై లక్షల రూపాయలు వాషింగ్ బెడ్లు ఇప్పుడే నేను మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పినాను. తక్షణం రేపు మీటింగ్లో పెట్టి రెజల్యూషన్ పాస్ చేయమని కోరడం. తప్పకుండా తప్పకుండా రజకుల వెను వెనుకబాటుతనానికి పారతోలాల, వాళ్ళకి దగ్గర తీసుకోవాలా, వాళ్ళకు బాగా ఆర్థికంగా అన్ని విధాలుగా మనం దగ్గర తీసుకొని బీసీల ఎదుగుదలనే ఈ రాష్ట్రానికి దేశానికి మంచిది. బీసీలు ఎదగకపోతే ఈ రాష్ట్రం కానీ దేశం కానీ మనం అందరూ బాగుపడలేరు. అందుకోసం బీసీల కోసం, బీసీల ఎదుగుదల ఎదుగుదల కోసం నిత్యం నిరంతరం మనం ఆలోచన చేయాలా, ప్రణాళికలు ఇవ్వాలా, వాళ్ళకి బాధ్యతగా చూసుకోవాలి.
జహానా నాయకత్వం.